హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది అభ్యర్థులు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు ఈ మాట, అన్న police notification కానీ లేకపోతే మిగతా గ్రూప్స్ notification కానీ లేట్ అయితే అంట కదా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు. అయితే దాని గురించి మాట్లాడదలుచుకుని అయితే వీడియోలో, అలాగే కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ కూడా, అంటే ప్రిపరేషన్లో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని కూడా దాని గురించి కొంచెం మాట్లాడే ప్రయత్నం చేస్తాయి ఈ వీడియోలో. అయితే చాలామంది నిన్న నుంచి కూడా ఇదే ఒకటే ప్రశ్న అడుగుతూ ఉన్నారు, అన్న మన notification లేట్ అయ్యే ఛాన్స్ ఉందంట కదా, మరి ప్రిపరేషన్ మేము స్టార్ట్ చేయాలా ఇప్పుడు వద్దా, అసలు ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నదన్న, ఈ జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నారు, అసలు ఇస్తారా ఇయ్యరా, వీళ్ళు <clears throat> April last కల్లా notification ఇస్తా ఉన్నారు, అది 2026 ఏప్రిల్ అన్నారా 2025 ఏప్రిల్ అన్నారా అని చెప్పి కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి అన్నిటి సమానం చెప్పే ప్రయత్నం చేస్తా. మీరైతే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అంటే నేను చెప్పేది కూడా కరెక్ట్ కావాలని ఏం లేదు. అక్కడ మేము ఆల్రెడీ అంతకుముందు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక congress పార్టీ నుండి ఒక పెద్ద మనిషి మాకు చెప్పిన మాట ఏంటంటే, జూన్ 2వ తారీఖు లోపు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి. అంటే నేను నా టీం తీసుకొని ఢిల్లీ వెళ్ళాను కదా, మీకు కూడా తెలుసు. అంటే అటు జియో 29 సమస్య మీద వెళ్ళడం జరిగింది, అలాగే ఆ జియో జాబ్ క్యాలెండర్ సంబంధించి కూడా దీని గురించి కూడా కొట్లాడదని చెప్పేసి వెళ్ళడం జరిగింది. అయితే మనకు ఒక అక్కడ congress సంబంధించిన ఒక పెద్ద మనిషి కలిసి ఖచ్చితంగా జూన్ 2వ తారీఖు లోపు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఒకవేళ రాకపోతే మాత్రం ఖచ్చితంగా తర్వాత అది మీరు ఏం చేసినా మేము సహకరిస్తాం అన్నట్టుగా మాట్లాడే ప్రయత్నం చేసారు. కానీ ఇక్కడ చూస్తుంటేనే మరి జూన్ 2వ తారీఖు కాదు కదా, 2026 జూన్ 2వ తారీఖు వరకు కూడా వచ్చే అడుగులు లేవు ముచ్చట. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫైనల్గా మరి ఇంకా notification వస్తాయా రావా అని చెప్పేసి అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే పేపర్లో కూడా రోజు కోటి వస్తూ ఉంది, అవి నిజంగా నమ్మాలా లేదా నమ్మలేని పరిస్థితి ఉన్నది. ఒకసారి త్వరలో ఆల్రెడీ వస్తుంది police notification 12,000 ఉద్యోగాలతో అని చెప్పేసి మళ్ళీ ఒకసారి వస్తుంది, ఇంకోసారి నేను group 2, 3 సంబంధించి వస్తున్నాయని చెప్పేసి కూడా వస్తుంది. నేను police అభ్యర్థులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే notification కొంచెం లేట్ అయినా కానీ బరాబర్ వస్తుంది భయ్, మీరైతే ప్రిపరేషన్లో ఉండండి అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. అంటే ఇక్కడ మ్యాక్సిమం చాలామంది ఇంటి దగ్గర ఉండొచ్చు, అంటే notification ఎప్పుడు వస్తుంది అనేది ఎవరికి తెలియదు, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకే క్లారిటీ లేదు congress పార్టీ వాళ్ళకి. మొన్న వాళ్ళే పేపర్లో రావడం జరిగింది, మొన్న సాక్షాత్తు సీఎం revanthreddy గారే ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టడం జరిగింది, అలాగే ఈ congress హ్యాండిల్ అప్పన్నాస్తం అని చెప్పేసి ఉంటుంది, వాళ్ళు కూడా పెట్టడం జరిగింది. త్వరలో త్వరలో ఉంటారు కానీ మరి ఆ త్వరలో అనేది ఎప్పుడనేది మనకు అందరికీ ఇక అది అర్థం కాని ముచ్చట ఉన్నది. కాబట్టి సరే చదువుకునే వాళ్ళైతే మీ ప్రిపరేషన్ కానివ్వండి, కొంచెం లేట్ అయినా కానీ, ఎందుకంటే మీరు ముందే స్టార్ట్ చేయడం చదువుకుంటే మంచిదే, మీకే మంచిది కదా. ఎందుకంటే notification వస్తుందా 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 అని చెప్పేసి చూస్తే ఆ తీరా notification పడ్డాక మళ్ళీ సిలబస్ అయిపోలేదన్నా, మళ్ళీ ఇబ్బంది అవుతుందన్నా మాకు, అదే ఇదని చెప్పేసి మళ్ళీ మీరే పెడతారు. కాబట్టి ఇప్పటి నుంచి చదువుకుంటూ ఉండండి. ఆ లోపు ఒక notification పడలో రివిజన్ అవుతుంది, ఒకసారి రివిజన్ అవుతుంది, రెండోసారి రివిజన్ అవుతుంది, మూడోసారి రివిజన్ అయితే ఏమవుతుంది, నీకు నష్టమా, నీకు నష్టమే ఉంది. కాకపోతే వాస్తవానికి అయితే notification తొందరగా వస్తేనే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది కూడా ఒక 4-5 సంవత్సరాల నుంచి కూడా ప్రిపరేషన్లో ఉన్నారు. ఇంకా కొంతమంది పాపం ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు చదవాలి ఇక్కడ అశోక్నగర్లో కానీ దిల్సుఖ్నగర్లో కానీ, ఇంకా చదవడానికి మా దగ్గర ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు, ఇంట్లో కూడా ఇప్పటికే చాలా చాలా అప్పులు చేసి చదువుతున్నాం అని చెప్పేసి కూడా ఒక అభ్యర్థుడు వాపోతా ఉన్నారు. సరే, అది కూడా వాస్తవం కాదనలేము. ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది నిరుద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, అది కూడా మనం చూస్తూనే ఉన్నాం లైవ్లో. కాబట్టి ఉన్న notification అయినా సరే తొందరగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇక ఆ జీపీఓ notification అయితే దేవుడు ఎరుగుతాను ముచ్చట. ఎట్లుందంటే ఇక పోలవరం ప్రాజెక్ట్ అయినా పూర్తి అయ్యేటట్టుంది, కానీ ఈ జీపీఓ notification పంచాయతీ తెలియటట్లేదు అసలు. అది ఎవరికి ఇద్దాం అనుకుంటారో ఆ పోస్టులు ఎటుపోతున్నాయో కూడా ఎవరిని తెలియని పరిస్థితి అది. నిజంగా చెప్తున్నా నేను, congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కన్ఫ్యూజన్ ఎక్కువైపోయింది. ఇది మాత్రం వాస్తవం, దీన్ని ఒప్పుకోవాలి. ఎందుకంటే ఏదో ఏ క్లారిటీ లేకుండా ఏదో ఒకటి మభ్యపెట్టి రోజుకు ఒక పాట పాడుకుంటే ఏదో ఒకటి మన ఏదో ఒకటి కొత్త పాట పాడుకుంటే ఏదో ఒకటి చెప్పుకుంటే ఇది చెప్పుకుంటే డైలీ రోజు ఎలా తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దయచేసి నిరుద్యోగుల గురించి ఆలోచించండి, నిరుద్యోగుల పక్షాన్ని ఉండండి, నిరుద్యోగులకు ఏం కావాలో తెలుసుకునే ప్రయత్నం చేయండి. అండ్ అలాగే police notification గురించి కూడా చెప్పాలంటే ఇక్కడ ఏం ఏంటంటే కొంతమంది సిలబస్ గురించి అడుగుతా ఉన్నారు, దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. అండ్ అలాగే నేను మొన్ననే చెప్పిన బోర్డు దొరికితే చేస్తానని చెప్పేసి, కానీ బోర్డు అయితే కొంచెం దొరకలేదు, ఎందుకంటే ఎవరి ఇన్స్టిట్యూట్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అండ్ అలాగే ఇక్కడ ఇంకా police notification సంబంధించి అయితే ఈవెంట్స్ కూడా బెస్ట్ ఆఫ్ 2 ఉండే అవకాశం ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా బెస్ట్ ఆఫ్ 2 బరాబర్ ఉంటుంది. అండ్ హైట్ కూడా నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. జెంట్స్ చదివేవాళ్ళు 167.6 ఉండేటట్టు చూసుకోండి. అండ్ అలాగే లాంగ్ జంప్ కూడా బరాబర్ తగ్గించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏంటంటే ఇంకో డౌట్ అనేది చాలామందికి ప్రిలిమ్స్లో మరి లాస్ట్ ఇయర్ లాగానే నెగిటివ్ మార్క్స్ పెడతారా, లేదంటే ఆల్రెడీ మన ఎస్సీ అంటే SC category, SC ST category ఒక తిరుగు ఉంటుందా, బీసీ వాళ్ళకు తిరుగు ఉంటుందా, జనరల్ వాళ్ళకు తిరుగు ఉంటుందా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు. నాకు తెలిసి ఈసారి నెగిటివ్ ఉండకపోవచ్చు. అంతకుముందు ఉన్నట్టు నాకు తెలిసి క్వాలిఫై మార్క్స్ ఉంటాయి ఫస్ట్ ప్రిలిమ్స్కి అయితే. ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 80 మార్కులు, అలాగే బీసీ వాళ్ళకి 70 మార్కులు, అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 60 మార్కులు క్వాలిఫై మార్కులు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పోయినసారి కూడా ఇట్లా నెగిటివ్ అని పెట్టి అందరికీ 60 మార్క్స్ అని చెప్పేసి నెగిటివ్ అని పెట్టడం వల్ల మళ్ళీ తర్వాత ఇట్లా కొంచెం ఒత్తిడి చేయడం వల్ల ప్రభుత్వం ఆలోచించి మన ఎస్సీ ఎస్టీ బిడ్డలకు బీసీ వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా మళ్ళీ వాళ్ళకి కొన్ని మార్కులు తగ్గించే ప్రయత్నం చేశారు. కాబట్టి దీన్ని కూడా కొంచెం ప్రభుత్వం పరిగణించాలి, ఎందుకంటే అందరికీ న్యాయం జరగాలి. ఏజ్ కూడా బరాబర్గా 35 ఉంటుంది, నో ఛాన్స్ దాంట్లో. అయితే ఇక్కడ ఏంటంటే నిరుద్యోగ అభ్యర్థులకు ఫస్ట్ మేము చదవాలా వద్దా, లేకపోతే ఏమైనా ప్రైవేట్ జాబ్ చూసుకోవాలా, ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నది ఇక్కడ ఫస్ట్. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే notification మీద ఎటువంటి క్లారిటీ లేకుండా మళ్ళీ చదివితే notification వస్తుందా లేదా, కొంతమందికి ఏం ఏజ్ అయిపోతూ ఉన్నది, కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఇంకొంతమంది వేరే వేరే విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఓపిక ఉన్నది కూడా చదవండి బ్రదర్స్. లేదంటే ఒక పని చేయండి, ఈ లోపు మీరు ఏం చేస్తారంటే ఏదో చిన్న ప్రైవేట్ జాబ్ చూసుకునే ప్రయత్నం చేయండి. notification పడే లోపు మీ వంతు సరే మిమ్మల్ని మీరు పోషించుకోవడానికి కొంచెం అంతో ఇంతో కొంచెం డబ్బు సంపాదించుకుంటారు కాబట్టి ఆ డబ్బుతోటి తర్వాత మీరు కోచింగ్కి వెళ్ళడమా, లేదంటే స్టడీ హాల్ తీసుకొని చదవడమా, లేదంటే హైదరాబాద్లో ఉంటూ రూమ్లో వండుకుని చదువుకోవడమా, ఏదో ఒకటి చేసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకా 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 ఇట్లా వ్లాగ్ చేస్తున్న కొద్దీ ఇంకా ఇంకా ఇక్కడ ఏమైందంటే వీళ్ళు నిజంగా notification చేసినా కానీ నమ్మలేని పరిస్థితి వస్తుంది. అట్లా అయిపోయింది వీళ్ళ పరిస్థితి. నిజంగా notification వచ్చినా కానీ నమ్మలేము, ఇక నమ్మం కూడా మనం. అట్లా అంటే అక్కడ వరకు తెచ్చుకున్నారు వీళ్ళు. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగుల గురించి ఆలోచించండి, నిరుద్యోగులకు ఏం కావాలో చూడండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరుద్యోగులని పిలిపించి చర్చలు జరపండి. ఆ group 1 సంబంధించిన విషయం కూడా group 1లో కూడా నిన్న కోర్టు చెప్పింది. ఏం చెప్పిందంటే, ఎస్ ఆల్రెడీ సింగిల్ బెంచ్ తీర్పిచ్చింది కదా, మేము దాంట్లో జోక్యం చేసుకోలేం, మీరు అనవసరంగా డివిజనల్ బెంచ్కి ఇచ్చారు, తెలుగు మీడియం రాసినంత మాత్రం ఎందుకు తక్కువ మార్కులు వస్తాయని చెప్పి చెప్తే ఆ group 1 సంబంధించిన లాయర్ గారు కూడా ఏం చెప్పిందంటే, సార్ మీరు ఏం చెప్పారంటే, సార్ తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థుల వివరాలు మేము సీల్డ్ కవర్లో మీకు అందజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు కూడా. అయితే మే 4వ తారీఖు లోపు కూడా మీరు కన్ఫర్మ్ చేసేయాలి, ఎందుకంటే తర్వాత హాలిడేస్ ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. కోర్టు మొట్టికాయలు వేస్తున్నా కానీ వీళ్ళకి ఇంకా ఏం లేకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు. కాబట్టి తక్షణం నిరుద్యోగ న్యాయం చేయాలి. ఖచ్చితంగా police notification తొందరనే విడుదల చేయాలి. 12,000 కాదు 15,000 పోస్టులతో 15,000 constable ఉద్యోగాలు విడుదల చేయాలి. ఖచ్చితంగా 1000 వరకు ఎస్ఐలు ఉండాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అయితే ఇంకొంతమంది అడుగుతా ఉన్నారు, అన్న కొంతమంది చెప్తా ఉన్నారు police notification ఇప్పట్లో రాదంట, 2-3 నెలలు టైం పట్టిద్దంట, 4-5 నెలలు టైం పట్టిద్దంట, మరి ఏందన్న పరిస్థితి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. notification ఎప్పుడైనా రాని అంటారు భయ్, మీరు సిద్ధంగా ఉండండి, మీరైతే రెడీ చదువుకున్న ప్రయత్నం చేయండి, సరేనా? ఇది ఈ రోజుకున్న వీడియో అయితే మళ్ళీ నేను ఇంకో వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేస్తాను.